Hi everyone, welcome to our channel A B Home Kitchen. ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తున్నానండి. అదేంటంటే బేకరీ స్టైల్లో మనం బిస్కెట్స్ తీసుకుంటూ ఉంటాం కదా, అలాంటి బిస్కెట్స్ ఈరోజు మనము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకో ఎలా చేసుకోవాలనేది ఈరోజు అయితే నేను మీకు ఈ వీడియోలో సింపుల్గా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మీకు చూపిస్తున్నానండి. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఇలా బిస్కెట్స్ చేయడం వల్ల హై హైజెనిక్గా కూడా ఉంటుంది. అలాగే ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో నేను ఈరోజు మీకు ఈ వీడియో అయితే చూపిస్తున్నానండి. మీరైతే అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని కూడా షేర్ చేయండి. చాలా అంటే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ ఇక్కడైతే ఫస్ట్ నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ప్రీ హీట్ పెట్టుకుంటున్నానండి. సెవెన్ టు ఎయిట్ మినిట్స్ వరకు ప్రీ హీట్ చేసుకుంటున్నాను. ఫిఫ్టీన్ టు మనము ఓవెన్ టైం అయితే ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ లేదు ఎయిటీన్ మినిట్స్ వరకు పెట్టుకోవచ్చు. ఇవి బేక్ అవ్వడానికి చూడండి ఎంత మంచి కలర్గా ఓవెన్లో వచ్చినట్టు వస్తాయండి. నేనైతే వితౌట్ ఓవెన్ వాడుతున్నాను. ఓవెన్ కుకింగ్ కుక్ చేస్తున్నానండి ఈరోజు. ఓవెన్ లేని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలాగా చేసుకునేలాగా ఉంటాయి ఈ బిస్కెట్స్ అనేది. సేమ్ బయట కొన్నట్టే ఉంటాయి టేస్ట్ కూడా. మరి ఎలా చేయాలనేది దీనికైతే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో నేను మీకు ఈ వీడియో చూపించేస్తాను, మీరైతే చూసేయండి. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ బటర్ తీసుకున్నానండి. ఆ తర్వాత ఒక twenty five grams cream Dalda తీసుకున్నాను. తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి తీసుకున్నానండి. ఇది నేను ఎలక్ట్రిక్ బీటర్తో నేను దీన్ని బీట్ చేసుకుంటున్నాను సాఫ్ట్గా. ఎలక్ట్రిక్ బీటర్ లేని వాళ్ళు ఎలక్ట్రిక్ బీటర్ లేని వాళ్ళు విష్కర్తో కూడా చేసుకోవచ్చండి. నేను ఎలక్ట్రిక్ బీటర్ను అయితే యూజ్ చేస్తున్నాను ఇక్కడ. ఈ మనకు సాఫ్ట్గా మనకు ఒక క్రీమ్ కన్సిస్టెన్సీ అనేది వస్తుందండి. అప్పటి వరకు మనము బాగా బీట్ చేసుకోవాలి. ఆ తర్వాత నేను ఇక్కడ ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఐసింగ్ షుగర్ వేసుకొని మళ్ళీ బీట్ చేసుకుంటున్నానండి. ఇలా బీట్ చేసుకున్నాక ఒక ఒక స్పూన్ చిన్న స్పూన్తో నేను అంటే ఒక ఒక టెన్ గ్రామ్స్ వరకు ఉంటుందండి ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే అదే స్పూన్తో నేను బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ రెండు కూడా యూజ్ చేస్తున్నానండి. అలాగే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ మిల్క్ పౌడర్ తీసుకున్నాను. మిల్క్ పౌడర్ తీసుకోవడం వల్ల వల్ల మనకి బిస్కెట్స్ అనేది చాలా టేస్టీగా అనేది వస్తుందండి. ఆ తర్వాత ఇక్కడ మళ్ళీ కూడా బాగా మంచి స్ట్రక్చర్ వచ్చేంత వరకు నేను బాగా బీట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, మనము కేక్ పైకి క్రీమ్ వేస్తారు కదా, ఆ స్ట్రక్చర్ అనేది వస్తుంది మనకి ఇక్కడ. ఏ ఇలా మీకు క్రీమ్ డాల్డా లేకపోతే మీరు అవాయిడ్ చేసేసుకొని దాని బదులు బటరే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఆ తర్వాత నేను ఇక్కడ ఫుల్గా వన్ కప్పు వరకు మైదా తీసుకున్నాను. మీరు మైదా బదులు గోధుమ పిండి కూడా వాడచ్చండి. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు కస్టర్డ్ పౌడర్ కూడా తీసుకునేసి ఇవన్నీ కూడా చేత్తోనే, ఇప్పుడు బీటర్ అనేది లేకుండా చేత్తోనే చపాతి పిండి పిసుకున్నట్టు పిసుక్కోవాలండి. మనకి మరీ అంత గట్టిగా అయితే కాదు, కొంచెం సాఫ్ట్గానే ఉండాలి బిస్కెట్స్ చేసుకోవాలంటే. ఇప్పుడు ఇక్కడ నేను ఇక్కడ మనము జామున్కి కదా, మనం జామున్కి ఉండలు చేస్తూ ఉంటాం కదండి, చిన్న చిన్న ఉండలు. అలా అనేది కొంచెం కొంచెం బ్యాటర్ తీసుకొని రౌండ్గా చేసుకొనేసి, రౌండ్ షేప్గా చేసుకొనేసి ఇలా మధ్యలో బొటన వేలుతో మనము ఇలా ప్రెస్ చేస్తే ఇలా మధ్యలో హోల్ లాగా పెట్టి మనం మనకు నచ్చిన నట్స్ అనేది ఇలా మధ్యలో పీనట్స్ కానీ, కాజు కానీ, బాదం, పిస్తా, ఇలా సన్ఫ్లవర్ సీడ్స్ ఏవైనా కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ పంప్కిన్ సీడ్స్ అనేది పెట్టుకున్నాను. పిల్లలకి కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తే బాగా ఎంజాయ్ చేస్తూ తింటారని పంప్కిన్ సీడ్స్ పెట్టుకున్నానండి. చూసారు కదా, ఇలా అన్నీ కూడా ఈవెన్గా మనము ఒకటే సైజులో వచ్చేలాగా చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఒక్కసారిగా చేసి పెట్టుకున్నాక మనం ముందే ప్రిపేర్ చేసుకొని ప్రీ హీట్ పెట్టుకున్న బౌల్లోకి ఈ ప్లేట్ అనేది, ఈ బిస్కెట్ ప్లేట్ అనేది పెట్టేసి మనము బిస్కెట్స్ అనేది బేక్ చేసుకుందామండి. ఇప్పుడైతే మనకు ప్రీ హీట్ పెట్టుకున్నాం, చాలా వేడిగా కూడా ఉందండి. ఇప్పుడు ఈ ప్లేట్ పెట్టేసి మనము బిస్కెట్స్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేద్దామండి. Baking time fifteen to eighteen minutes వరకు పెడుతున్నాను. తర్వాత చూడండి, బిస్కెట్స్ అయితే మనకు బాగా రెడీ అయిపోయినాయి.
ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి, కింద వైపు కూడా మనకి మంచి కలర్ అనేది వచ్చింది. మనం పెట్టిన సైజు అయితే కొంచెం ఇవి బాగా బేక్ అయినప్పుడు పెద్ద సైజుగా వస్తాయి. ఇప్పుడు బయటకు తీయండి. ఇవి వెంటనే బిస్కెట్స్ అనేది తీయకండి, ఎందుకంటే వేడి మీద ఉంటాయి, మెత్తగా ఉంటాయి, విరిగిపోతాయి. కాబట్టి కొంచెం సేపు చల్లారాక తీసుకుంటే మనకు గట్టిగా అనేది బిస్కెట్స్ ఉంటాయి. తినేటప్పుడు చాలా బాగుంటాయి టేస్ట్ అనేది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మంచి కలర్తో మనము కస్టర్డ్ బిస్కెట్స్ కదండి, చాలా అంటే ఎంత మంచి కలర్ వచ్చిందో. మనము నేనైతే ఇంతకు మించి ఇంకేమీ వాడలేదు. పిల్లలకి అప్పుడప్పుడు నేను ఇంట్లోనే ఇలా చేస్తూ ఉంటానండి. వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. బ్యాక్ సైడ్ కూడా మనకు బాగా మంచి క్రిస్పీగా బాగా ఓవెన్లో వచ్చినట్టు వచ్చిందండి. బే ఈ బిస్కెట్స్ అనేది మంచి బ్రౌన్ కలర్తో బ్యాక్ సైడ్ మంచి బ్రౌన్ కలర్ అనేది కూడా బిస్కెట్స్కి వచ్చింది. కాబట్టి బిస్కెట్స్ చాలా టేస్టీగా ఉంటాయి. పచ్చిగా అనేది లేకుండా బాగా బేక్ అయి ఉన్నది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. మీకు నచ్చినట్లయితే నా నా వీడియోకు ఒక లైక్ చేయండి. Thanks for watching my channel. Please.